ఈరోజు బాపట్ల జిల్లా వార్తలు. బాపట్ల జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ. బాపట్ల జిల్లా కొండబొట్లవారిపాలెంలోని నందిరాజు తోట ప్రభుత్వ పాఠశాలను కలెక్టర్ వెంకట మురళీకృష్ణ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. పాఠశాలలో విద్యాబోధన గురించి తెలుసుకున్నారు. తదుపరి విద్యార్థులకు పెట్టే భోజనము వంటశాలను పరిశీలించి విద్యార్థులతో పాటు కలెక్టర్ వెంకట మురళీకృష్ణ భోజనం చేశారు. పిల్లలకు పెట్టే భోజనంలో ఎటువంటి అవకతవకలు జరిగినా సహించేది లేదని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. తదనంతరం నిజాంపట్న పరిధిలోని దిండి గ్రామ సమీపంలో ఆక్వా పార్కు ఏర్పాటుకు చేయడానికి కావలసిన భూమిని అధికారులతో కలిసి పరిశీలించారు కలెక్టర్.
మనకు బే ఆఫ్ బెంగాల్లో నుంచి ఏదైతే సీ అనేది కొంచెం వెనక్కి వెళ్ళడం వల్ల కొంత ల్యాండ్ అనేది మనకు అవైలబిలిటీలోకి వచ్చింది. ఇది న్యాచురల్గా కూడా జరుగుతుంటుంది. కొన్ని చోట్ల ముందుకు వస్తుంది సీ.
దానిపై సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు.
మన గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, ప్రైవేట్ ల్యాండ్ కావచ్చు, సీలో మునిగిపోతుంది.
ఆక్వా పార్కు త్వరితగతిలో అభివృద్ధి చేయాలని కలెక్టర్ వెంకట మురళీకృష్ణ అన్నారు.
కొన్ని చోట్ల ల్యాండ్ మనకి మన సీ వెనక్కి వెళ్ళడం వల్ల ల్యాండ్ అవైలబుల్లో కూడా వస్తుంది. సో ఇది న్యాచురల్ ఫినామినా. అట్లాంటినే ఇక్కడ కూడా ఇప్పుడు మనకి సుమారుగా సుమారు త్రీ హండ్రెడ్ ఉంది కదండి, త్రీ హండ్రెడ్ సుమారు ఎకరాలు బే ఆఫ్ బెంగాల్ వెనక్కి లాక్కోవడం వల్ల మనకు ఒక ల్యాండ్ అవైలబిలిటీ వచ్చింది. దీన్ని ఒక బెస్ట్ యూటిలైజేషన్గా ఎలా చేసుకోవచ్చు అనేటువంటిది జిల్లాలో ముందుగా నుంచి ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారంగా ఏదైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిందో ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిన దాన్ని మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పగించేసి ఒక రిజర్వ్ ఫారెస్ట్ కింద ఏర్మార్క్ చేసి దాన్ని ఆ యాభై ఎకరాలని కూడా న్యాచురల్ రిజర్వ్ లాగా, బయో రిజర్వ్ లాగా ఉపయోగించుకోవడం, బయోడైవర్స్ రిజర్వ్ లాగా. అదేవిధంగా ఏదైతే మరో ఫిఫ్టీ ఏకర్స్ టూరిజం వాళ్ళకి ఇస్తున్నామో అందులో వాటర్ కైండ్ ఆఫ్ స్పోర్ట్స్ అంటే సీతో లింక్ లింక్ ఉన్నటువంటి టూరిజంని డెవలప్ చేసుకోవడం అనేటువంటిది ఆ ఫిఫ్టీ ఏకర్స్లో. Remaining one hundred ninety two acres ఏదైతే ఉందో దాన్ని ఆక్వా పార్క్ అనే దానికి ప్రపోజల్ ఇవన్నీ కూడా గతంలోనే చేయడం జరిగింది. సో ఆక్వా పార్క్లో మనం ఏమి యాక్టివిటీస్ చేస్తామంటే గతంలో కూడా చెప్పిన ప్రకారంగా ఏదైతే మనము ఈ రోజున కోస్టల్లో ఏపీలో వనామీ అనేటువంటి ప్రాన్ కల్చర్ని మనం ఎక్కువగా చేస్తున్నాం. దానికి అనేక రకాలైనటువంటి డిసీజెస్, సస్టైనబిలిటీ తగ్గిపోవడము, దాన్ని కంటిన్యూగా మనం చేయడం వల్ల దాంట్లో ఒక డైవర్సిటీ లేకపోవడం వల్ల దానికి ఈజీగా పెస్ట్కి వీటికి అన్నిటికీ అట్రాక్ట్ అయిపోవడం వల్ల సో దాంట్లో ఉన్న ఇబ్బందులు రావు. సో దాని ప్రకారంగా మనం వేరే ఇంకేదైనా సస్టైనబుల్ అయ్యేటువంటి సీడ్ని, వెరైటీని తెచ్చుకోవాలంటే ఈ రోజున మనం పాండిచ్చేరి లేదా చెన్నై అట్లా దూర ప్రాంతాల మీద డిపెండ్ అయిపోతూ ఉన్నాం. సో దీన్ని చూసుకొని తగ్గించుకొని మనము సెల్ఫ్గా ఇక్కడ ఒక మంచి బ్రీడ్స్ని వీటిని డెవలప్ చేసుకోవడానికి, అదేవిధంగా ఏదైతే సీ వీట్ లాంటి వెరైటీస్ని కూడా ఇక్కడ డెవలప్ చేసుకోవడానికి వీటన్నింటికి కూడా మనకు బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి ఇది ఉంది. సో ఏదైతే మనం సీ కల్చర్ చేస్తున్నారో, సీ ఫుడ్ సంబంధించి ఆక్వా కల్చర్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ జరుగుతుంది హ్యాచరీస్ ఇవన్నీ కూడా. సో ఆ విధంగా ఉపయోగపడుకునే క్రమంలో ఈ ల్యాండ్ ఐడెంటిఫై చేసుకోవడం అనేది జరిగింది. ఈ ల్యాండ్ని ఎందుకు మనం ఈరోజు కూడా విజిట్ చేస్తున్నామంటే దీనికి సంబంధించి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యి రెడీగా ఉన్నాయి కాబట్టి త్వరలోనే గవర్నమెంట్ దీన్ని ఒక ఇమీడియట్గా టేకప్ చేసే అంశం కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ముందుగా దీన్ని చెక్ చేసుకొని దీనికి సంబంధించి కొంత ముందుగానే ప్రీ ప్రిపేర్డ్గా ఉండడం కోసం అనేది చూడడం అనేది జరిగింది. సో.